మార్చి14న జరుగు ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని AIKMS జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య, ఉపాధ్యక్షులు కొల్లూరు మల్లేష్లు పిలుపునిచ్చారు. అంతర్గం మండల కేంద్రంలోని పార్టీ ఆఫీసులో మంగళవారం జరిగిన అఖిల భారత రైతు కూలీ సంఘ జిల్లా కమిటీ ముఖ్యుల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం చారిత్రాత్మకమైన రైతాంగ పోరాట ఫలితంగా మోదీ సర్కార్ రైతాంగానికి క్షమాపణ చెప్పి రైతాంగ సమస్యలను 6 నెలల్లో పరిష్కరిస్తానని చెప్పి లిఖితపూర్వకంగా హామీ ఇవ్వడం జరిగిందని, 2 సంవత్సరాలు గడిచినా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా నిరంకుశంగా రైతాంగ ఉద్యమాలను అణిచివేస్తుందని, రైతు పండించిన పంటకు మద్దతు ధర కావాలని, స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేయాలని, హర్యానా, పంజాబ్కు చెందిన లక్షలాది మంది రైతాంగం తమ వాహనాల్లో శాంతియుతంగా ఢిల్లీ యాత్ర నిర్వహిస్తున్న రైతులపై బాష్ప వాయువు ప్రయోగించి రబ్బరు బుల్లెట్ల కాల్పులు జరిపారని, ఇందులో భాగంగానే శుభకరణ్ సింగ్ అనే యువ రైతు అమరుడయ్యాడని, అనేక మంది రైతులు గాయపడ్డారని దుయ్యబట్టారు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, వెంటనే లేని పక్షంలో ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. మోదీ బీజేపీ ప్రభుత్వం 4 దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను కుదించి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులను బానిసలుగా మారుస్తున్నారని, ఈ కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్త ఆందోళన పిలుపులో భాగంగా మార్చి14న ఉమ్మడి రామగుండం మండల కేంద్రంలో జరిగే ధర్నా కార్యక్రమాన్ని అధిక సంఖ్యలో రైతులు, ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఎంఆర్ఓ ఆఫీసు ముందట ధర్నా కార్యక్రమం ఉంటుంది పెద్ద ఎత్తున. అలాగే ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, మోడీ ప్రభుత్వ నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా ధర్నా కార్యక్రమం, అలాగే ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ గారికి మెమోరాండం సమర్పించడం జరిగినది. ఈ యొక్క ఎస్కేఎం సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం పిలుపులో భాగంగా భారతదేశ వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆ ఎస్కేఎం పిలుపులో భాగంగానే ఈరోజు మేము AIKMS అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు AIKMS జిల్లా కమిటీ ముఖ్యుల సమావేశం ఈ యొక్క మండల కేంద్ర ఆఫీసులో జరుపుకోవడం జరుగుతున్నది. కావున ఈ యొక్క ధర్నాకు రేపు 14 తారీఖు మార్చి 14న జరిగే ఉమ్మడి రామగుండం మండలంలో జరిగే ధర్నాకు అధిక సంఖ్యలో కార్మికులు మరియు రైతులు మరియు ప్రజా సంఘాల నాయకులు అందరూ హాజరై విజయవంతం చేయాలని, అదేవిధంగా మేము ఈ యొక్క ప్రభుత్వ విధానాలకు, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక ప్రభుత్వ విధానాలకు నిరసిస్తూ మెమోరాండం కూడా సమర్పించడం జరుగుతుంది.
ధర్నా అనంతరం రైతు వ్యతిరేక ప్రభుత్వ విధానాలపై నిరసనగా తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో AIKMS జిల్లా నాయకులు వేల్పుల సాంబన్న, తమ్మనవేని రాజకుమరయ్య, లింగంపల్లి సతీష్, ఆలకుంట రవి, వల్లెపు తిరుపతి, ఎండి నసరుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.